కృష్ణా జిల్లా గుడివాడలో ప్రజలు గుక్కెడు మంచినీటి కోసం అల్లాడుతున్నారు. నీళ్లివ్వండి మహాప్రభో అంటూ స్థానిక ఎమ్మెల్యేను వేడుకుంటున్నా ఫలితమే లేదంటూ చేష్టలుడిగిపోతున్నారు. గోడు పట్టించుకునేవారే లేరని వాపోతున్నారు.
అధికారుల నిర్లక్ష్యం, ప్రజాప్రతినిధుల అలసత్వం కారణంగా గుడివాడ పట్టణ వాసులను దాహం కేకలు వెంటాడుతున్నాయి. గుడివాడ ప్రజలకు మంచినీరు అందించేందుకు గతంలో పెద్ద ఎరుకపాడులో 63 ఎకరాల విస్తీర్ణంలో ఒక చెరువు, 105 ఎకరాల విస్తీర్ణంలో కొత్తగా మరొక మంచినీటి చెరువును నిర్మించారు. చెరువుల నిర్వహణను వైకాపా ప్రభుత్వం గాలికొదిలేసింది. 63 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న పాత చెరువుకు 3 ఏళ్ల క్రితం గండిపడితే ఇంతవరకు దాన్ని పూడ్చలేదు. నిర్వహణ లేకపోవడంతో కొత్త చెరువు కట్ట కూడా బలహీనంగా మారింది. దీంతో ఈ చెరువులో నీటితో నింపితే ఎప్పుడు గండిపడుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. రెండు చెరువులు అధ్వాన స్థితికి చేరడంతో అధికారులు వాటిల్లో నీటిని నింపకుండా వదిలేశారు. దీంతో చెరువుల్లో నీరు మట్టం తగ్గిపోయింది. గుడివాడలోని పెద్ద ఎరుకపాడు, ఇందిరానగర్, మందపాడు కొత్త కాలనీ, గుడ్మెన్పేట, ధనియాలపేట, బాపూజీ నగర్, కార్మిక నగర్ సహా వివిధ కాలనీల్లో తాగునీటి సమస్య తాండవిస్తోంది. చెరువుల్లో నీరు లేకపోవడంతో ఇప్పటికే అధికారులు రోజు విడిచి రోజు మంచినీటిని వదులుతున్నారు. అది కూడా 10 నుంచి 15 నిమిషాలు మాత్రమే విడుదల చేస్తుండటంతో స్థానికులు గొంతు తడుపుకోవడానికి అవస్థలు పడుతున్నారు. మున్సిపల్ అధికారులు విడుదల చేస్తున్న నీరు కూడా మురికిగా వస్తోందని స్థానికులు చెబుతున్నారు. ఆ నీరు తాగి అనారోగ్యం బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
2 పంపుల చెరువులు ఉన్నాయి మనకి. 10 అడుగుల దూరం ఉన్న మాకే నీళ్ళు రావట్లా. నీళ్ళు ఇలా పచ్చగా వస్తున్నాయి. 10 నిమిషాలే నీళ్ళు ఇస్తున్నారు. ఇది వచ్చే వేసవకాలం, మరి మేము ఎలా ఉండాలి? నీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? అన్నీ ఇస్తున్నామని చెప్తున్న ప్రభుత్వం నీళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు? తాగడానికి నీరు లేవట్లా. మరి ప్రభుత్వ విధానాలు ఏం చేస్తున్నాయి? ప్రభుత్వ విధానం బాగోనప్పుడు మా దగ్గరికి ఓట్లు అడగడానికి ఎలా వస్తున్నారు?
పంపుల చెరువు కట్ట తెగిపోయింది. అది 3 సంవత్సరాల నుంచి పట్టించుకోవట్లేదు. దానివల్ల ఈ గుడివాడ నగరం మొత్తం వాటర్కి ఇబ్బంది పడుతున్నారు. పొలాలకు నీళ్ళు సప్లై కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ సంవత్సరం.
వాటర్ మామూలుగా బురద వాటర్ వచ్చేస్తుంది. మరి ఎందువల్ల మరి ఒక చెరువు అయిపోయింది, రెండు చెరువులు అది రెండో చెరువు అసలు ఏం ఉపకారం లేదుగా, గండి పడిపోయింది, అట్లా ఊరుకున్నారు అంతే, దాన్ని వదిలేసారు వేస్ట్గా. ఆ చెరువు బాగు చేసి గండి కట్టేసి బాగు చేస్తే రెండు చెరువులు ఉపయోగపడాయి, దాన్ని వేస్ట్గా వదిలేశారు. ఈ ఒక చెరువులో నీళ్లు సాల్తలా.
మంచినీటి చెరువులు ఉన్నా కూడా ప్రజలకు తాగునీటి ఇబ్బందులు తలెత్తకూడదని తెలుగుదేశం హయాంలో అమృత్ పథకంలో భాగంగా 2018లో గుడివాడలో ప్రతి ఇంటికి కుళాయిని ఏర్పాటు చేశారు. ఇందుకోసం నాగవరపాడు, గుడ్మెన్పేటలో 2 ట్యాంకులను నిర్మాణం చేశారు. అప్పుడే పనులు దాదాపు 80% వరకు పూర్తయ్యాయి. వైకాపా ప్రభుత్వం అమృత్ పథకాన్ని గాలికొదిలేయడంతో నీటికి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
గుడివాడ నియోజకవర్గంలో మొట్టమొదటి గ్రామం పంపుల చెరువుకి పొలాలు ఇచ్చిన గ్రామం పెదెరుగుపాడండి. మా గ్రామం రైతులు నష్టపోయినా కానీ గుడివాడ ప్రజల కోసం మా గ్రామ రైతులందరూ పొలాలు ఇచ్చారు. రైతులు పొలాలు మునిగిపోయినా కానీ పట్టించుకునే పరిస్థితిలో ఈరోజు గుడివాడ శాసనసభ్యుడు లేడు. పంపుల చెరువు కట్ట తెగిపోయింది. కట్ట తెగిపోయి 3 సంవత్సరాలు అవుతుంది. ఈ రోజుకి అటు వచ్చి కన్నెత్తి చూసిన పాపాన పోలా.
ఆ చెరువు తవ్వారు. ఆ చెరువు వాటర్ లెవెల్ తగ్గిపోయింది. పెద్ద కాలువకు వాటర్ వచ్చినప్పుడు సకాలంలో మోటార్లు పెట్టి తోడే అవకాశం లేదు. మోటార్లు పాడైపోయినాయి. దానికి నిధులున్నా సరే నిధులు ఎటు మళ్ళుతున్నాయో తెలియదు. ఒక్క చిన్న మరమ్మతు కూడా లేదు, జంగిల్ క్లియరెన్స్ లేదు, ఏమీ లేదు.
3 సంవత్సరాలు అయిందండి కట్ట దిగి. ఎవరు గుప్పుడు మట్టేసిన వాళ్ళు లేరు. ఏదో వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. నీళ్లు మటుకు మాకు అసలు ఏం సుక్క నీళ్లు రావట్లా.
గుడివాడలో మంచినీటి ఎద్దడిని అధిగమించేందుకు గతంలో 2 మంచినీటి రిజర్వాయర్లను నిర్మాణం చేశారు. అయితే ఒకటి 3 ఏళ్ల క్రితం గండిపడటంతో దాంట్లో నీటిని నిల్వ చేయలేని పరిస్థితి. ఇంకొక కొత్త మంచినీటి చెరువులో గండ్లు పడే అవకాశం ఉండడంతో దానిలో కూడా మంచినీటిని నిల్వ చేయలేని పరిస్థితి. దీంతో గుడివాడ పట్టణవాసులు గుక్కెడు నీటి కోసం అల్లాడిపోతున్నారు. ప్రభుత్వం ఇకనైనా స్పందించి గుడివాడ పట్టణవాసులకు తాగేందుకు మంచినీరు ఇప్పించాలని స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, ETV news, గుడివాడ, కృష్ణా జిల్లా.